Seva Bharati run for girl child అనే ఒక ఈవెంట్ని gachibowli స్టేడియంలో కండక్ట్ చేస్తుంది. ఈ ఈవెంట్ విశేషం ఏంటంటే, దేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా చోట్ల రన్స్ జరుగుతూ ఉంటాయి. అంతటా కూడా రన్ యొక్క ఉద్దేశాలు ఉంటాయి. ఈ రన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం అంటే, ఒక సామాజిక క్షేత్రంలో సేవ అనే భావనతోని, ముఖ్యంగా అడాల్సెంట్ గర్ల్స్ ఎవరైతే 11 సంవత్సరాలు 17 సంవత్సరాల అమ్మాయిలు ఉంటే వాళ్ళని కిషోరి అని పిలుస్తాము. సో ఈ స్లమ్స్లో ఉండే చాలా బీద అమ్మాయిలకి ఒక రకమైన వాళ్ళ ఎంపవర్మెంట్ గురించి, వాళ్ళ యొక్క అన్ని రకాల వికాసం గురించి పనిచేసే కాజ్ గురించి పనిచేస్తున్న రన్ ఇది. కాబట్టి సర్వీస్ యాక్టివిటీ బేస్డ్గా, సర్వీస్ బేస్డ్గా ఒక కాజ్ గురించి రన్ చేయడం అనేది ఈ రన్ యొక్క విశేషము. ఇక్కడ ఒక 9 సంవత్సరాలు ఈ రన్ కొనసాగుతుంది. దాదాపుగా ఈ చుట్టుపక్కల 100 గేటెడ్ కమ్యూనిటీస్, ఒక 75 కార్పొరేట్స్, పెద్ద పెద్ద కార్పొరేట్స్, ఇన్ఫోసిస్ కానీ విప్రో కానివ్వండి, ఇట్లాంటి కార్పొరేట్స్ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ రన్లో పాల్గొనడం చాలా విశేషము. అందరూ కూడా ఒక 1200 రూపాయలు కట్టి ఈ రన్లో పాల్గొనడం జరుగుతుంది. మార్నింగ్ 5:15కి 21K రన్ స్టార్ట్ అయింది. తర్వాత 10K, 5K రన్ స్టార్ట్ అయింది. ఈ ఫార్మాట్స్లో ఈ రన్ కొనసాగుతుంది. ఇది ఫ్యామిలీ రన్ కూడా. చాలామంది కూడా కుటుంబాలతో పిల్లల్ని కూడా తీసుకొని చాలా ఉత్సాహవంతంగా ఈ యొక్క రన్లో పాల్గొంటారు. ఈ యొక్క చైతన్యం అయితే నిర్మాణం అవుతుందో ఆ చైతన్యానికి సమాజానికి ఉపయోగపడే రీతి లోపల seva bharati ఈ రన్లో వచ్చే ఈ ప్రొసీడ్స్ అంతా, ఆర్థిక విషయాల్ని కూడా సేకరించి అనేక వందలాది సేవా కార్యక్రమాల్ని Hyderabad యొక్క పట్టణంలో అన్ని బీద బస్తీలలో జరిపే పెద్ద బృహత్ కార్యక్రమాన్ని చేపట్టింది.
All the runners are coming back on the ground. We have the digital results. Look out for your results. You can also take a selfie with it.
అందులో భాగంగా ఒక 350 స్లమ్స్లో ఈ వయసులో ఉన్న అమ్మాయిలందరి యొక్క వికాసం కొరకు seva bharati పనిచేస్తుంది.
Congratulations to all the runners who just finished their run. Look out for your digital results. They're on the ground, on the screen. You can also take selfies with them.
ప్రతిరోజు కూడా 5,000 అమ్మాయిలు ఈ పనిలో ప్రతినిత్యం వచ్చి శిక్షణ పొందుతూ ఉంటారు.
Please remember to take your medals.
ముఖ్యంగా ఆరోగ్యము, తర్వాత విద్య, అట్లాగే స్వావలంబన, ఏదో ఒక రకమైన స్కిల్ నేర్చుకోవటం, ఇట్లాంటి శిక్షణ ఇస్తున్న కారణంగా వాళ్ళ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. కాబట్టి ఈ రన్ యొక్క ప్రభావం కారణంగా జరుగుతున్న సామాజిక మార్పులు ఇది ముఖ్యమైన అంశం. ఎవరైనా సరే సహృదయులు, సమాజానికి ఏదైనా సేవ చేయాల్సుకున్న వాళ్ళు, సమాజ యొక్క వికాసం కోరుకున్న వాళ్ళందరూ కూడా రాగలిగే ఒక మంచి వేదిక Gachibowli stadium నిర్మాణం అయింది. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో పాల్గొంటుంటారు. అట్లా ఇది రన్ యొక్క విశేషత. దీని ఆధారంగా వచ్చిన దాని మీదే అనేక అనాథ శరణాలయాలు, అదే రకంగా అనేక హాస్పిటల్స్, మెడికల్ యాక్టివిటీ కొనసాగుతున్నాయి. సిటీలో రాబోయే కాలంలో ఒక 1000 స్లమ్స్లో సేవా కార్యక్రమాలు నిర్మాణం చేయడానికి ఇది ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి జరుగుతున్న ఈ కార్యక్రమానికి 21K, 10K, 5K పేరుతో 3 రన్ నిర్వహణ జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయ మంత్రులు శ్రీధర్ బాబు గారు వస్తున్నారు, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. వారితో పాటు గాంధీ ఎమ్మెల్యే గారు వస్తున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కిషోర్ వికాస్ పేరుతో అనేక కార్యక్రమాలు వారికి యోజన చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా కార్పొరేట్ కంపెనీస్ సపోర్ట్తో మేము ఇది చేస్తున్నాము. సుమారుగా 10,000 మంది కార్యకర్తలు సేవాభారతిలో పనిచేస్తున్నారు. స్లమ్స్లో, భాగ్యనగర్లో ఉన్నటువంటి స్లమ్స్లో సుమారుగా 300 ట్యూషన్ సెంటర్స్ అభ్యాసికల పేరుతో నడిపిస్తున్నాము. వారి సంస్కారాలు నేర్పించడము, స్వావలంబన, వారి కాళ్ళపై వారు నిలబడే విధంగా స్కిల్ డెవలప్మెంట్ లాంటి కార్యక్రమాలు యోజన చేసి నడిపిస్తున్నాము. మొత్తం 33 జిల్లాల్లో ఏదో ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్రంలో సేవాభారతి సుమారు 2500 సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాంట్లో కిషోర్ వికాస్ స్పెషల్గా ఈ కార్యక్రమాల్ని స్లమ్స్లో, బస్తీలో మనం నిర్వహణ చేస్తున్నాము. దీనికి ఎప్పటికి కూడా ప్రతి సంవత్సరం యువతీ యువకులు సమాజంలో సేవాభావం పెరిగిన కారణంగా అనేక మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది శుభసూచకము. బాలికలు ఈరోజు రక్తహీనతతో మహిళలు సుమారుగా దేశంలో 40% మంది మహిళలు బీద పరిస్థితుల్లో ఉండి వాళ్ళు చనిపోవడం జరుగుతోంది. వారికి సుపోషణ పేరుతో రక్తహీనతకు వాళ్ళకి కావాల్సిన కిట్స్ మేము సప్లై చేస్తున్నాము. వాళ్ళ కిట్స్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్య విషయంలో వాళ్ళని బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఇక ముందు కూడా ఇలా జరుగుతుందని చేస్తున్నాం. నమస్తే.
तो seva bharati का आज हैदराबाद के अंदर ये जो run for a girl child कार्यक्रम हो गया, ये बहुत ही उत्साह जगाने वाला है। मैं देख रहा हूं आज सुबह से ही हजारों की संख्या में और लोग यहाँ पर आए हैं और हमारे शहर की जो बेटियां हैं उन बेटियों के एजुकेशन के लिए, उनके हेल्थ के लिए, उनके सोशल अवेयरनेस के लिए जो कार्यक्रम चल रहा है ये उनके जीवन को वास्तव में आगे बढ़ाएगा। इसी प्रकार से पूरे देश के अंदर seva bharati के माध्यम से 1 लाख के लगभग सेवा कार्य देश के अंदर चल रहे हैं। तो स्लम एरियाज के अंदर, ट्राइबल एरियाज के अंदर जो नीडी पर्सन्स है, ऐसे सब लोगों के बीच में उनके एजुकेशन के लिए, हेल्थ के लिए, उनके रोजगार के लिए, सेल्फ रिलायंस के लिए ये seva bharati काम करती है और निश्चित रूप से सारे समाज के सहयोग के कारण ये सारा काम चलता है। और ऐसे स्थानों पर ये बच्चे, ये बेटियां अच्छा एजुकेशन लेकर के अपनी लाइफ को भी अच्छा करते हैं, समाज के अंदर भी एक अच्छा नागरिक तैयार होता है और देश को आगे ले जाने के लिए ये सब लोग जो प्रयास कर रहे हैं, इसकी बहुत बहुत प्रशंसा की जानी चाहिए।